Hello, good morning everyone. Vijay Creations PLR. So పీలేరులోని మిల్లెట్స్ చాయ్ అండ్ స్నాక్స్ హబ్లో మిల్లెట్స్ తాగితే ఆరోగ్యంగా జీవించవచ్చు అనే ఉద్దేశంతో ఈ మిల్లెట్స్ చాయ్ అండ్ స్నాక్స్ హబ్ ప్రారంభించడం జరిగిందని విని ఈరోజు మనం మిల్లెట్స్ చాయ్ హబ్కు వెళ్తున్నాం. సో అక్కడ కస్టమర్స్ అందరూ ఉన్నారు, సీనియర్ సిటిజన్స్. సార్ నమస్తే సార్. సార్ మీకు చాయ్ ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? సో దీని గురించి ఎలా తెలిసింది? ఎప్పటి నుండి వస్తున్నారు మీరు? బాగా వస్తున్నారు. చాయ్ బాగుందా సార్?
బ్రహ్మాండంగా ఉంది. నేను ఆడాడ తాగుతాను, నేను తల జీర్ణ తాగుతానని చెప్తాను.
పబ్లిక్ ఏం చెప్పాలని ఉన్నారు?
ఏముంది, బాగుంది, చాయ్ బాగుంది, చిక్కగా ఉంది, బెల్లం వేసింటారు, చక్కెర లేకుండా బాగానే ఉంటుంది అని చెప్తాం అంతే.
ఎస్.
మా స్వామి ఉన్నాడు, అడగండి, ఆయన చెప్తాడు.
సార్ స్వామిని అడగాలంటారా?
Cheers! God gives good girl.
Sir నమస్తే సార్. సార్ ఎలా ఉంది సార్? టీ ఎలా ఉంది?
Tea super sir. Millet choice ఆరోగ్యానికి చాలా మంచిది. బయట టీలు కాఫీలు తాగి లివర్ పాడు చేసుకోవడం కన్నా ఇక్కడ ఉన్నటువంటి టీ తాగి ఆరోగ్యానికి మంచి, చాలా ఉపయోగాలు సార్.
సార్ నమస్తే సార్.
పిఎస్ నర్తనశాల అధినేత డాక్టర్ ఉద్యా మయూఖ శర్మ, అంతర్జాతీయ నటులు మన మిల్లెట్ చాయ్ హబ్కు విచ్చేశారు. ఆయన మాటల్లో మనం విందాం ఇప్పుడు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, వరుస పండుగలు. ఆరోగ్యంగా అందరూ ఉండాలంటే సరైనటువంటి వ్యవహారం ఉండాలా, ఆహారం ఉండాలి. ఆ వ్యవహారము మంచిగా ఉండాలా, ఆహారం ఇలా ఉండాలి. ఇప్పుడు మీరు అక్కడ చూసారంటే మిల్లెట్ చాయ్ స్నాక్ హబ్ అని ఉంది. అద్భుతంగా ఈ ఛాయ్ తాగి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంది. ఒక్కసారి తాగితే చాలు, 100 సార్లు ఎనర్జీ వస్తుంది. ఏమంటారు? పండగ చేసుకోండి.
సార్ మీరు చెప్పండి సార్.
నిజంగా నాకు ఫుల్ ఎనర్జీ ఇచ్చే డ్రింక్ ఎక్కడ దొరుకుతుందా అనుకున్నాను. నిజంగా ఈ చాయ్లో చాలా సూపర్గా ఉన్నాయి మిల్లెట్స్. మిల్లెట్స్ చాయ్ చూడండి, మిల్లెట్ చాయ్ స్నాక్స్ హబ్ తప్పకుండా విజిట్ చేయండి, అందరూ తప్పకుండా విజిట్ చేయండి. సూపర్ టేస్ట్, మీరు మిస్ అయినారంటే మీకే నష్టము. ఖచ్చితంగా మిల్లెట్ చాయ్ తప్పకుండా తాగండి.
సార్ మీరు సార్ మీ మాటల్లో.
ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యంగా మంచి ఆహారం తీసుకోవాలి. మన మైండ్ సెట్ బాగుండాలన్నా కూడా ఆహారమే కారణం. కాబట్టి మనం ప్రవర్తించే తీరు, మాట, ఆట అన్నీ కూడా మనం తీసుకునే ఆహారం బట్టే ఉంటుంది. ఈరోజు మిల్లెట్ చాయ్ తాగి నేను ఆరోగ్యంగా ఉన్నాను. మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మిల్లెట్ చాయ్ తాగండి.
మామ సూపర్ ప్లేస్ మామ, భలే భలే పిలుచుకొని వచ్చావు, భలే ఉంది నిజంగానే, Excellent ఉంది మామ.
Thank you. అదంతా మా గురువు గారి చొరవ. మా గురువు గారి మమ్మల్ని అంతా ఇక్కడ తీసుకొచ్చి.
నమస్కారం గురుగారు, నిజంగానే మంచి ప్లేస్ చాలా బాగుంది.
ఎక్సలెంట్ సార్, నిజంగా భలే ఉన్నారు.
మేమంతా VS Nartanasala students, VS Nartanasala, VS Goshala. VS అనేది ఒక బ్రాండ్.
ఓకే, చూడు బ్రదర్, ఇప్పుడు మా మిత్రులు అంటే శిష్యులు అనకూడదు కానీ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఎనర్జీఫుల్గా వీళ్ళ డైలాగ్స్ కానీ యాక్టివిటీస్ కానీ అంత చక్కగా ఉన్నాయి.
శిష్యులే శిష్యులే.
కారణం ఏమంటే ఇలాంటి వ్యవహారము, ఆహారం మీరు కూడా తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. రైట్.